అర్జున్ కి దగ్గరవుతున్న క్షణంలో విజయ్ అన్న సడన్ గా తన జేబులోంచి ఒక సీక్రెట్ వెపన్ బయటకు తీశాడు. అంతే, ఒక్కసారిగా అద్భుతం జరిగింది. లక్షల్లో ఉన్న ఆ క్రూరమైన చీమలు విజయ్ అన్నని వదిలేసి సీదా అర్జున్ గాడి ఫ్రెండ్ సిద్ధు వైపు దూసుకెళ్లాయి. ఇద్దరూ పరిగెత్తారు పరిగెత్తారు కానీ సిద్ధు కాళ్లు చిన్నవి కదా, వాడు ఎస్కేప్ అవ్వలేకపోయాడు. ఆ చీమలు వాడిని ముంచేశాయి. ప్రియా ఇదంతా చూసి ఒక్కసారిగా గుండె ఆగినట్టు అయింది. ఏం చేయాలో తెలియక ఒక పొడి చచ్చిన చెట్టు మీదకి ఎక్కేసింది. కానీ ఆ చీమలు అంత సులభంగా వదిలేసే రకం కాదు. వాటిలో ఒకటి మీద ఒకటి ఎక్కి లాంటర్న్ టవర్లా నిలబడి ఒక చీమని ప్రియా కాలి దగ్గరకు పంపించాయి. ప్రియా బుర్ర తడుముకుంది. ఒక్క తన్ను తన్ని ఆ చీమని ఎగరేసింది. సీదా నార్త్ వెస్ట్ కి పంపించేసింది. కానీ సిద్ధు అంత లక్కీ కాదు. ఆ చీమల గుండా వాడు పూర్తిగా ఓడిపోయాడు. వాళ్ళు వాడి బాడీని కూడా గుహలోకి లాగేసుకెళ్లారు. ప్రియాకి అనిపించింది, ఇక నా టైం కూడా వచ్చేసింది. కింద నుంచి ఇంకా చీమలు రాకాసులా దూసుకొస్తున్నాయి. ఆమె చేతులు కూడా బలం కోల్పోతున్నాయి. అప్పుడే సీన్ రివర్స్. మరో ఫ్రెండ్ రాహుల్ సరిగా టైంకి ఎంట్రీ ఇచ్చాడు. ప్రియాని రక్షించాడు. ఆ చీమల దాడి నుంచి తప్పించుకోవడానికి రాహుల్ ఒక డేరింగ్ మూవ్ వేశాడు. కారుని సీదా ఒక లోయలోకి దించేశాడు. అదృష్టం కొద్దీ కారు ఒక పెద్ద చెట్టుకి తగిలి ఆగింది. ఆ చెట్టు కుషన్లా పనిచేసి వాళ్ళని నీళ్లలో పడకుండా కాపాడింది. కొంచెం కొంచెంగా కారు కిందకి జారింది. కానీ అప్పటికి వాళ్ళు ఆ చీమల క్లచ్ నుంచి బయటపడ్డారు.